మా చిన్నప్పుడైతే గ్రహణం అనగానే చంద్రగ్రహణం అయితే పాము వచ్చి చంద్రుణ్ణి మింగేస్తుందని, సూర్యగ్రహణం అయితే పాము వచ్చి సూర్యుడిని మింగేస్తుందని, అది మనం చూడకూడదని మా చిన్నప్పుడు మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఇలానే చెప్పేవారండి. మరి అప్పట్లో ఆ పాముకి ఆ గ్రహణానికి ఉన్న సంబంధం గురించి మాకైతే తెలీదు. ఇప్పుడైతే తెలుసండి. ఈ సోషల్ మీడియా పుణ్యమా అని ఇప్పుడు ప్రతీదీ కూడా మనకి అన్నీ అర్థమయ్యేటట్టు చెప్తూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే తెలుసు. అప్పుడైతే తెలియక బయటికి రావడానికే భయపడేవాళ్ళం అనమాట. సూర్యుని మింగేస్తుందంటే ఎంత పెద్ద పాము వస్తుందో అనుకునేవాళ్ళు మా చిన్నప్పుడు మేము. పైగా అప్పట్లో కారణాలు అడిగామనుకోండి, ఆ కారణానికి జవాబు మన వీపుల మీదే ఉండేవి కదా. మాటకు మాట ఎదురు సమాధానం చెప్తున్నావు అని చెప్పేసి. అంటే పాపం వాళ్ళకి తెలియదండి. ఇప్పుడు మా అమ్మమ్మ మా నాన్నమ్మ ఉన్నారంటే అసలు స్కూల్కి కూడా వెళ్ళలేదు కాబట్టి వాళ్ళకి తెలియక అంతే. కానీ ఆ తెలియని రోజులే బాగున్నాయండి. ఇప్పుడు విజ్ఞానం ఇంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా నాకెందుకో ఆ తెలియని రోజులే బాగున్నాయి అనిపిస్తూ ఉంటుంది. మరి వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకు సపోర్ట్ చేయండి.